హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మనం సూపర్ హెల్దీ లడ్డూలు చేసుకుందామండి. జొన్న రవ్వతోటి లడ్డూలు చేసి చూపిస్తాను. కామెంట్స్లో చాలామంది ఈ మధ్య నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, అక్క ఏమైనా స్నాక్స్ హెల్దీగా చేసి చూపించమని చెప్పి అడుగుతున్నారండి. అందుకోసంగా మంచి హెల్దీ లడ్డూలు చేసి చూపిస్తున్నాను, చూసి మీరు కూడా చేసుకోండి. మరి తయారీ విధానాన్ని చూసేద్దాం రండి. ఈ లడ్డూలు చేసుకోవడానికి ఫస్ట్ ప్యాన్లోకి ఒక కప్పు జొన్న రవ్వను తీసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేగనివ్వండి జొన్న రవ్వని. ఈ రవ్వ వేగిందనుకోండి మీకు మంచి స్మెల్ కూడా వస్తుందండి, కొద్దిగా కలర్ కూడా మారుతుంది. అలా చూసుకొని వేయించుకోండి. అలాగే ఈ జొన్న రవ్వలో మీకు 3 రకాల రవ్వలు దొరుకుతాయండి. బాగా లావుగా ఉన్న రవ్వ దొరుకుతుంది, మీడియం లావుగా ఉన్న రవ్వ దొరుకుతుంది, సన్నటి రవ్వ కూడా దొరుకుతుందండి. వీటిల్లో మీరు ఏదైనా వాడుకోవచ్చు. మనం ఎలాగా తర్వాత మిక్సీకి వేస్తాం కాబట్టి ఏ రవ్వని వాడుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఈ రవ్వ అనేది వేగిందండి, కొద్దిగా కలర్ మారింది. అలాగే మీరు వేయించుకునేటప్పుడు ఆ స్మెల్ తెలిసిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఈ రవ్వ మొత్తాన్ని తీసుకొని ఒక ప్లేట్లో వేసుకొని బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకొని కరిగించండి. నెయ్యి కరిగిన తర్వాత ఒక పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టి దోరగా వేయించుకోండి. ఎండు కొబ్బరి లేదనుకోండి మీ దగ్గర, డెసికేటెడ్ కొబ్బరి అని మనకి మార్కెట్లో దొరుకుతుంది కదా, ఆ కొబ్బరినైనా వేసుకోవచ్చు, లేదా పచ్చి కొబ్బరినైనా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు చూడండి, ఇలా దోరగా వేయించుకోండి, మరీ మాడేంత వరకు వేయించమాకండి. ఇలా వేయించుకున్న ఈ ముక్కలన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే నేతిలో ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా బాదం పప్పులు కూడా వేసుకొని ఫస్ట్ వీటిల్ని కొద్దిగా వేయించుకోండి. ఇవి లైట్గా వేగాయి అనుకున్న తర్వాత 3 టేబుల్ స్పూన్లు జీడిపప్పును కూడా వేసుకొని వేయించుకోండి. ఈ పప్పులతో పాటు మీకు కావాలంటే పిస్తా పప్పు వేసుకోవచ్చు, ఎండు ద్రాక్షను కూడా వేసుకొని వేయించుకోవచ్చు. నేను ఓన్లీ జీడిపప్పు బాదం పప్పే తీసుకున్నాను. ఇప్పుడు ఇవి కూడా వేగాయండి. వీటిని కూడా తీసేసి ఒక గిన్నెలో వేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇలా అన్నీ వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇదే బాండిల్లో ఒక పావు కప్పు దాకా నెయ్యి వేసి కరిగించండి. వేడికే నెయ్యి కరిగిపోతుంది, జస్ట్ కరిగించుకొని పక్కన పెట్టేసుకోండి. నేను ఇక్కడ నెయ్యిని స్పూన్తో వేసేస్తున్నానండి. మీకు అంత ఐడియా లేదు అనుకుంటే రవ్వ తీసుకున్న కప్పుతోటే ఒక పావు కప్పు నెయ్యిని బాండిల్లో వేసుకొని కరిగించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వీటిలన్నింటినీ చల్లారనివ్వండి. చల్లారకుండా మీరు మిక్సీ జార్లో వేసేసారంటే బ్లేడ్లకి చుట్టుకుపోతుంది, అందుకని బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఈ రవ్వని మిక్సీ జార్లో వేసుకొని, మీకు లడ్డూలు రవ్వగా వద్దు మెత్తగా ఉండాలి అనుకుంటే పౌడర్ చేసుకోండి, అంటే మెత్తటి పౌడర్ చేసుకోండి. నేనైతే కాస్త రవ్వగానే చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఒక కప్పు బెల్లం కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. కప్పు రవ్వకి కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా స్వీట్ ఎక్కువ కావాలనే వాళ్ళు ఇంకొద్దిగా వేసుకోవచ్చు. అలాగే ఈ బెల్లం కూడా కాస్త ముద్ద బెల్లం, ఉండ బెల్లం అని దొరుకుతుంది కదా, ఆ బెల్లాన్ని వేసుకోండి, మీకు ముద్దకు వస్తుంది బాగా, నెయ్యి కూడా కొద్దిగా తక్కువ పడుతుంది. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి.
మీకు ఇలా కొద్దిగా కష్టంగా ఉంటుందండి బెల్లము రవ్వ రెండు కలిపి గ్రైండ్ చేయాలంటే, అలాంటప్పుడు విడివిడిగా గ్రైండ్ చేసుకోండి, లేదా రవ్వని మెత్తటి పౌడర్ లాగా చేసి బెల్లమైనా కలుపుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని కలుపుకోవడానికి వీలుగా ఉండేటట్లు ఏదైనా కాస్త వెడల్పుగా ఉన్న బౌల్లో వేసుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో మనం ముందుగా వేయించుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, బాదం పప్పు కూడా వేసేసి వీటిల్ని కూడా కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. మరి మెత్తటి పౌడర్ లాగా కాకుండా ఈ పలుకులు అనేవి మనకు అక్కడక్కడ పంటి కింద తగిలేటట్లు గ్రైండ్ చేసుకొని దీనిని కూడా రవ్వ మిశ్రమంలో వేసుకోండి. దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకొని చేతితోటి ఇలా ప్రెస్ చేస్తూ మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఎక్కడైనా ఉండల్లాగా అనిపిస్తే చేతితోటి బాగా నలుపుతూ బాగా కలపండి. ఇప్పుడు చూడండి, ఇలా మొత్తం బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలండి. నేను ఇక్కడ ఇంకొకసారి మిక్సీకి వేసానండి, ఎందుకంటే కాస్త రవ్వ అనేది నాకు ఎక్కువగా అనిపిస్తుంది. అందుకని మరి నోట్లో వేసుకొని చూస్తే రవ్వ రవ్వగా తగులుతుంది. అందుకని నేను మళ్ళీ ఒకసారి మిక్సీకి వేసుకున్నాను. క్లిప్పు కట్ అయిందండి, అందుకని మీకు చూపించలేకపోతున్నాను. చూసుకొని మీరు మిక్సీకి వేసుకోండి. ఇలా మొత్తం కలిపిన తర్వాత దీంట్లో నెయ్యిని మనం ముందుగా కాచి పక్కన పెట్టుకున్న నెయ్యి ఉంది కదా, ఆ నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ లడ్డూల్లాగా చేసుకోండి. లైట్ రవ్వగా ఉందండి, నేను అలా చేసుకున్నాను. మీకు ఆ రవ్వ కూడా వద్దు అనుకుంటే మెత్తటి పౌడర్ లాగా చేసుకుని అయినా లడ్డూలు చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే ఏంటంటే కాస్త రవ్వ laddu లాగా ఉంటుందని నేను ఇలా చేసుకుంటున్నాను. ఇక్కడ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఇవి మామూలు మనం రెగ్యులర్గా చేసుకునే రవ్వ laddu లాగా కాకుండా ఈ రవ్వ అనేది కొద్దిగా గట్టిగా ఉంటుందండి. జొన్నలు అనేవి గట్టిగా ఉంటాయి, మనందరికీ తెలిసిందే కదా. అందుకని ఆ రవ్వ అనేది కాస్త గట్టిగా ఉంటుంది, మామూలు రవ్వ laddu లాగా ఉండవు. టేస్ట్ అయితే మటుకు చాలా బాగుంటాయి. మీకు ఇలా రవ్వ రవ్వగా వద్దు అనుకుంటే మెత్తటి పౌడర్ చేసుకొని రవ్వని లడ్డూలు చేసుకోండి, ఇంకా సూపర్గా ఉంటాయి. నేను జొన్న రవ్వతోటి రవ్వ laddu లాగా చేసుకుందామని ఇలా చేశానండి. టేస్ట్లో మటుకు మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదు, చాలా బాగుంటాయి, ట్రై చేయండి. అన్ని లడ్డూలని ఇదే విధంగా చేసుకొని ఏదైనా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే మీకు ఒక 15 రోజుల పైనే నిలువ ఉంటాయండి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక లడ్డూని తీసుకొని తినేయచ్చు. చూడండి ఎంత బాగా వచ్చాయో. తప్పకుండా మీరు కూడా చేసుకోండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.